వరలక్ష్మీ వ్రతం అంటే ఏంటి? శ్రావణ శుక్రవారం చేసే పవిత్రమైన వ్రతమిది. లక్ష్మీదేవిని సంతుష్టి చేసే ప్రత్యేక రోజు. ఎవరు చేస్తారు? ఇంటిలో ఆడవాళ్లు తలంబ్రాలు ధరించి ఇల్లు శుభ్రపెట్టి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఎందుకు చేస్తారు? ధనం, ఆరోగ్యం, సంతోషం, కుటుంబ ఐక్యత కోసం చేస్తారు. వరలక్ష్మి అంటే ఎవరు? అష్టలక్ష్మి రూపాల్లో కనిపించే అమ్మవారు. శాంతి, విజయాలు ప్రసాదించే తల్లిదేవి. పూజలో ముఖ్యమైనవి కలసం, చీర, పసుపు, కుంకుమ, పూలు, నవధాన్యాలు. ఈ రోజున ప్రత్యేకత వ్రతాన్ని చేస్తే సాక్షాత్తు లక్ష్మీదేవి ఇంట్లోకి విచ్చేస్తుందనే నమ్మకం. ఒక చిన్న శ్రద్ధతో ఈ వ్రతం చెయ్యడమే కాదు, భక్తితో ప్రేమతో చేయడం ముఖ్యం. ఇంటికి లక్ష్మీ తల్లి అడుగు పెట్టాలని కోరుకుంటున్నావా? అయితే ఈ శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతాన్ని తప్పక చెయ్యి.